హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది వచ్చేసి 3-4 డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ చేస్తున్నాను నేను. ఇది లంచ్ టైంకి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. నేను వ్లాగ్స్ అయితే ఎక్కువగా షూట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా. ఇంకా ఒక 2 డేస్ వరకు కొంచెం పాతవే పెట్టాలని చూస్తున్నాను. పాతవంటే పాతవి కాదు, 2, 3, 4 డేస్ అవుతుంది అంతే. 4 డేస్ బ్యాక్ వ్లాగ్స్ అయితే ఇప్పుడు అన్నీ ఎడిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అవి పెట్టేశాను. నిన్ననేమో పన్నీర్ బిర్యానీ చేసేసాను, ఈరోజు చికెన్ బిర్యానీ వీడియో ఎడిట్ చేస్తున్నాను. అంటే ఒంట్లో బాగాలేకపోయినా ఇలాంటివి చేస్తున్నారంటే ఇంకొన్ని కొన్ని వీడియో పర్పస్ అయితే కొన్ని తప్ప రెగ్యులర్గా చేసే వెజ్ స్నాక్స్ అలాంటివి. ఈ మాత్రం ఎప్పుడో చేసిన వంటలు ఇంకా వీలు అవ్వలేదన్నమాట నాకు ఎడిటింగ్ అవి చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. అందుకోసం అనేసి ఇప్పుడు ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడైతే చికెన్ బిర్యానీ చేసేస్తున్నాను. పిల్లలైతే ఆ రోజు సండే అనుకుంటా, సండే రోజు ఇంట్లోనే ఉన్నారు. నేను లంచ్ కోసం బిర్యానీ చేస్తున్నాను. టీవీ సౌండ్ పెట్టి యాక్చువల్గా వాయిస్ ఓవర్తోనే చేద్దాం అనుకున్నాను, ఇంకొకటి కదా రెసిపీనే కదా అనేసి. ఇంట్లో పిల్లలు ఉంటే ఇంక మనం చెప్పాల్సిన అవసరం లేదు. పొద్దున్నే లేవరు, తొందరగా పని అవ్వదు, టిఫిన్స్ అవ్వవు, లంచ్ అవ్వవు, ఏమవ్వదు. లంచ్ తినేసరికి 2, 2:30 అయిపోయింది ఈజీగా ప్రతిరోజు సండే కూడా, అంటే ప్రతి సండే. అందులోనూ టీవీ సౌండ్ పెట్టేశారనమాట. ఇంకా నాకు వేరే ఆప్షన్ ఏం లేక నేను ఇంక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. డైరెక్ట్ వాయిస్ చేసేసి ఏంటంటే మనకు కొంచెం ఎడిటింగ్ ఈజీగా ఉంటుంది, వాయిస్ ఓవర్ ఇచ్చే పని కూడా ఉండదు. డిస్టర్బెన్స్ లేకుండా వేరే సాంగ్స్ కానీ వాయిస్ కానీ ఏది రాకుండా ఉంటే ఇంకా వీడియోస్ కూడా కొంచెం ఇంట్లో పని లేకపోయినా వాయిస్ ఓవర్తో ఉంటే టక్కున అప్లోడ్ చేసేసుకోవచ్చు, స్కెడ్యూల్ చేసుకోవచ్చు, తమ్నైల్ చేసుకొని. ఇదైతే ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దాన్ని ఫస్ట్ ఎడిటింగ్ చేయాలి, ట్రిమ్ చేయాలి, సైలెంట్లో పెట్టేసుకోవాలి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా కూడాను. తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ చికెన్ అయితే ఆల్రెడీ కడిగి పెట్టేశాను. ఒక 5-10 మినిట్స్ అయింది. మళ్ళీ ఒకసారి కడుగుదామనేసి కడుగుతున్నాను. చాలామంది చిన్నప్పటి నుంచి అప్పుడు నేను చూసిందే చికెన్ ఇంట్లో కోస్తారు కాబట్టి కడగకుండా ఉండేవాళ్ళు. కొంతమంది చికెన్ షాప్లోంచి తెచ్చిన అట్లనే డైరెక్ట్గా వేసేవాళ్ళు. ఇప్పుడు కోవిడ్ దగ్గర నుంచి మనకి బాగా అంటే ఇట్లా నీట్నెస్ బాగా అలవాటైపోయింది అందరికి. భయం వల్ల అలవాటైపోయింది, ఎక్కడ కరోనా వస్తుంది అనేసి, ఎక్కడ ఏదవుతుందో ఇదవుతుందో అనేసి భయం పట్టుకుంది బాగా. దాంతో చాలామందికి నాకైతే నేను చూసినంత వరకు ఇంతకుముందు అంత నీట్గా అంటే అంత ఇంట్రెస్ట్గా పట్టించుకొని వాళ్ళు కూడా ఇప్పుడు ఒకటికి 2 సార్లు అలవాటు అయిపోయి, ఏదైనా ఒక పని వారం రోజులు చేస్తే లేదంటే ఒక 6 నెలలు చేస్తే అలవాటు అయిపోయింది అంటారు చూసారా. అలాగే జనాలకు కూడా అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్కటి ఇల్లు నీట్గా ఉంచుకోవడం, బట్టలు, తినేది, ఫుడ్డు అన్నీ కూడాను. నేను చూసిన వాళ్ళలో చాలా మందిలో మార్పు వచ్చేసింది. ఎప్పుడంటే కోవిడ్ దగ్గర నుంచి అనమాట.
కొంతమంది ఎప్పుడూ ఉంటారు, కొంతమంది అలా అంటే మారాలని ఏం లేదు అందరు, కానీ ఇంకొంతమంది అలాగే ఉన్నారు, కొంతమంది మారారు, కొంతమంది ఫస్ట్ నుంచి కూడా కొంచెం మంచిగానే ఉండేవాళ్ళు. కానీ ఆ సిచ్యువేషన్ అలా రావడం వల్ల చాలా మందిలో మార్పు వచ్చింది నేను చూసినంత వరకు, అందరిని అనట్లేను, అదనమాట అలా జరిగింది. ప్రతి ఒక్కటి కూడా కడగడం, తోడవడం అట్లా అలవాటు అయిపోయాయి కదా. ఇంకా అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దని కోరుకోవాలి, అసలు రావద్దని. 2-3 ఇయర్స్ మాత్రం బాగా అంటే ఇబ్బంది పడిపోయి అంటే చాలా ఫ్యామిలీ చాలా లాస్ అయ్యారనమాట. ఇంకోటి ఏంటంటే చాలామందికి అప్పుడు అంటే కొంచెం మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే బాగా లాభాలు అవన్నీ వచ్చేసాయి. ఇంకా సీజన్ కొంతమంది బాగాలేకపోతేనేమో చాలామందికి మనం ఇది అబ్బా ఎందుకు వచ్చింది ఈ సీజన్ అన్ని ఇది అనుకుంటారు. ఇంకా డాక్టర్స్కి, మెడికల్ షాప్ ఇలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం ఆ సీజన్లోనే ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇంకెవరు బిజినెస్ వాళ్ళది కాబట్టి తప్పదనుకోండి. ఇక్కడ చూడండి బిర్యానీకి అయితే నాకు నేను నిన్ననే చెప్పాను కదా ఏ బిర్యానీ అయినా సేమ్ ప్రాసెస్ అని, చాలా ఇష్టం. బిర్యానీ చేయమంటే నాకైతే పని పక్కన పెట్టేసి బిర్యానీ చేస్తాను, అంత ఇష్టం. మెయిన్గా వంట అంటే ఎక్కువ ఇష్టం అనమాట. దానివల్ల నాకు ఇంకా బిర్యానీ అంటే ఇంకేంటంటే పని తక్కువగా ఉంటుంది, ఈజీగా అయిపోద్ది మనకి. ఒకటే గిన్నెతోటి ఇంకా చికెను కర్రీ అన్నీ బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుంది. పెద్దగా ప్రాసెస్ 2-3 కర్రీస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైనా చూడండి ఫంక్షన్కి వెళ్తే వెజ్ వండామనుకోండి మనం, ఏదైనా ఫంక్షన్ ఉంటే సాంబారు, పప్పు, కర్రీ, పచ్చడి అన్నీ వండాల్సి వస్తుంది. నాన్ వెజ్ అనుకోండి ఒక చారు లేదంటే సాంబార్ పెట్టేసి చికెన్ ఫ్రై మటన్ కర్రీ చేసేస్తే అయిపోతుంది అనమాట ఈజీగా. మళ్ళీ దానికి ఫంక్షన్లో కూడా వెజ్ పెడితే వెజ్జే పెట్టారా అని ఒకలాగా ఉంటుంది అనమాట ఫీలింగు. నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ పెట్టారు, అది కొంచెం వేయని ఎక్కువేని ఒకటే రెసిపీ కానివ్వండి అట్లనే అనుకుంటారు. ఇక్కడ వచ్చేసి నా దగ్గర ఉన్న గ్లాస్ జార్స్ అన్నీ కూడాను మొత్తం అంతా క్లీన్ చేయించాను. దాంట్లో ఇంకొన్ని ధనియాల పొడి అదంతా ప్రిపేర్ చేసి పెట్టాను. వ్లాగ్ కూడా షూట్ చేశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను ఎలా చేస్తాను ఇంట్లో అనేది. నేను గరం మసాలా అయితే యూస్ చేయనని చెప్పాను కదా, వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి మాత్రమే వాడతాను. ఇంకా దానికోసం అనేసి అన్నీ నీట్గా ఒకసారి క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే మళ్ళీ అది అయిపోయేంత వరకు మంచిగా ఉంటుంది కదా అనేసి నేను కిచెను ఇది సర్దక ముందు, అంటే మీరు నిన్న వీడియోలో చూస్తే డిఫరెంట్గా ఉంటుంది, అందుకే ఇది 4 days back video, 5 days back video అంటున్నాను. ఇక్కడ రైస్ అన్నీ ప్రిపేర్ చేశాను. నేను కేజీ బియ్యం తీసుకున్నాను అనమాట, బాస్మతి రైసు.
1 అవర్ పైనే అయిపోయింది నానబెట్టేసి. దాంట్లోనే కొంచెం ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకొని ఒక గ్లాస్కి 3-4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. బిర్యానీ కోసం రైస్ కుక్ చేసేటప్పుడు ఫ్రీగా అవ్వాలి కాబట్టి. దాంట్లోనే కొంచెం పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం, నెయ్యి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఒక 4-5 స్పూన్లు ఉప్పు వేసేసుకొని 80% ఉడికించుకుంటే సరిపోతుంది రైస్. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇది స్టీల్ కడాయి కదా, కొంచెం పెద్దగా పెట్టినా సరే సైడ్కి మొత్తం అంతా మాడిపోతుంది. ఈ చికెన్ కూడా నీట్గా 1 కేజీ చికెన్ తీసుకొని కడిగేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక లెమన్, అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర, 2 స్పూన్స్ కారము, 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాము. కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒక కప్ పెరుగు వేసేసుకొని సేమ్ స్పైసెస్ కూడా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అవుతున్నాయి కదా, ఆనియన్స్ అయిపోయిన తర్వాత కొన్ని ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని మిగిలిన ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ డైరెక్ట్గా మనం చికెన్లో యాడ్ చేసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. కొంచెం రైస్లో యాడ్ చేశాను, కొంచెం ఏమో చికెన్లో ఆల్రెడీ ముందు వేసేసాను. ఇంకా రైస్లో వేయంగా మిగిలింది ఉంటే నేను మళ్ళీ అది కూడా ఎక్స్ట్రా కూడా వేసేసాను అనమాట. నాన్ వెజ్లో కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువగానే యాడ్ చేస్తాను, కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, నాన్ వెజ్కి స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. నాకు ఇష్టం అల్లం ఎక్కువగా ఉంటే ఫ్లేవరు. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా చిన్నది, దాంతో ఒక గ్లాసు నిండా కాకుండా కొంచెం అంత ఎక్కువ వేసేసాను. ఇదంతా బాగా కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి. రైస్ ఉడికేలోపు మనకి స్లోగా పెట్టాను కదా, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ చికెన్ మ్యారినేట్ అయ్యేంత వరకు రైస్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను లేట్ అయిపోతుందని చెప్పాను కదా, అంత ఎక్కువసేపు అయితే ఉంచలేదు. రైస్ ముందే నానబెట్టేసి ఉంచాను కిచెన్ క్లీన్ చేసుకునేటప్పుడు బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత. అంటే నిన్న పన్నీర్ బిర్యానీ చేసేటప్పుడు చికెన్ మటన్ గురించి చెప్తే పాపం ఎవరు అంటే మేము బ్రాహ్మిన్స్ కదా ఇది చేస్తున్నారు దాని గురించి చెప్పండి అని. మనకి వెజ్ నాన్ వెజ్ ఛానల్స్ కూడా సపరేట్గా ఉన్నాయండి. ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఉంది, ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఉంది, దాంట్లో సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇదేంటంటే మనకి Maa Palle Vanta channel అనేది వ్లాగ్స్ అనమాట. దాంట్లో వెజ్, నాన్ వెజ్, మామూలు రెగ్యులర్ కర్రీసు, పిల్లలు వ్లాగ్స్, ఇంట్లో పని, బ్యూటీ టిప్స్, హెల్త్ టిప్స్ అన్నీ ఉంటాయి. షాపింగ్ అంటే షాపింగ్కి సంబంధించినవి, ట్రావెలింగ్కి, ఫెస్టివల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. దీంట్లో వ్లాగ్లో ప్రతి ఒక్కటి ఉంటుంది యాక్టివిటీ. ఇంకా వెజ్ నాన్ వెజ్కి అలాగే అవుతుందని సపరేట్ ఛానల్స్ కూడా పెట్టాము అప్పుడు ఇది పెట్టినప్పుడే. దానికి కూడా మనకి 1,41,000కేనో 42,000కేనో దాటారు మన MDT veg food channel subscribers. చాలా చాలా thank you so much అండి. రీసెంట్గానే Maa Palle Vanta కూడా 2 lakhs దాటింది. Thank you so much మీ అందరికి కూడాను.
నాన్ వెజ్లో నాన్ వెజ్ రెసిపీస్ ఉంటాయి, వెజ్లో వెజ్ రెసిపీస్ ఉంటాయి. ఇది వ్లాగ్ కాబట్టి నేను చేసే పని అంటే రెగ్యులర్ వ్లాగ్ అనమాట. టిఫిన్స్ దగ్గర నుంచి స్నాక్స్, రెగ్యులర్ కర్రీస్, పిల్లల లంచ్ బాక్సెస్, పిల్లల్ని రెడీ చేసుకోవడము, ఇంట్లో వర్క్ చేసుకోవడము, బయటికి వెళ్ళి షాపింగ్ చేసేది, మేము ఎక్కడికైనా బయటకు వెళ్తే ట్రావెలింగ్వి, నెక్స్ట్ ఊరు వెళ్ళినవి, ఫెస్టివల్స్వి అన్నీ ఈ వ్లాగ్లో ఉంటాయి, షేర్ చేస్తాను. కాబట్టి సపరేట్ సపరేట్గా అనేది ఏం చూపించను మీకు. ఒకవేళ వెజ్ వాళ్ళు వెజ్, నాన్ వెజ్ వాళ్ళు నాన్ వెజ్ చూడాలనుకుంటే సపరేట్ ఛానల్స్ ఉన్నాయి, చూడండి. చాలామంది తెలిసే ఉంటుంది, ఆల్రెడీ మనకి కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాం కాబట్టి చూస్తున్నారు జనాలు. ఒకవేళ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా తెలియకపోతే మన ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, MDTV veg food, MDTV non veg food అని సెర్చ్ చేస్తే ఈజీగా వస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఏది కావాలంటే అది. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇక్కడైతే రైస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను కదా, ఇంకా తినడానికి కూడా ఆనియన్స్, లెమన్స్ అప్పుడే కట్ చేసేసుకుంటాను. జలుబు తగ్గింది కానీ, అంటే జలుబు ఏంటంటే ముక్కు అదేం లేదు కానీ కొంచెం తల పట్టేసినట్టుగా వాయిస్ అట్లా పట్టేసి అట్లనే వస్తుంది. దగ్గు మాత్రం విపరీతంగా వస్తుంది. మళ్ళీ నైట్ కూడా నిద్ర లేదు, బాగా తలనొప్పి వచ్చేసింది, దగ్గు ఎక్కువగా వచ్చింది. 2:30 3 అయింది నేను పడుకునేసరికి. మళ్ళీ 5కే మెలకు వచ్చేసింది అనమాట. 5, 5:30 కల్లా మెలకు వచ్చేసింది. నేను 6 o'clockకి ఇంకా లేచాను, పిల్లలకి స్కూల్ ఉంది కదా అనేసి. జలుబున్నా ఏం పర్వాలేదు కానీ కొంచెం ఏమంటారు, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే మత్తుగా నిద్ర వచ్చేస్తుంది, కానీ ఈ దగ్గు వల్ల అస్సలు నిద్రే ఉండట్లేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ అయితే కుక్ చేస్తున్నాను. చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టేసి బిర్యానీ దేంట్లో చేయాలనుకుంటున్నానో అదే గిన్నెలో కలిపి పెట్టుకుంటాను నేను. ఇంకా దాంట్లోకి దీంట్లోకి 2-3 ఇట్లోకి షిఫ్ట్ చేయను అనమాట. నాకు గిన్నెలు ఎక్కువగా చేయడం అంత ఎక్కువ ఇష్టం ఉండదు వంట చేసేటప్పుడు. మ్యాక్సిమం ఉన్న వాటిల్లోనే తక్కువ తక్కువగానే యూజ్ చేస్తాను. ఎప్పటికప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. అన్ని స్టవ్ మీద చుట్టుపక్కల మొత్తం అంతా ఉంచకుండా ఎప్పటికి ఏది తీసేయాలో అది, సింక్ దగ్గర కూరగాయలు కట్ చేసిన చెత్త, పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్లు, గిన్నెలు ఎక్స్ట్రాగా ఉన్నవన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను. అందుకే నాకు కొంచెం అంత కిచెన్ ఇది చేయాలని అట్లా ఏం అనిపించదు అనమాట. పెద్ద క్లీనింగ్ అట్లా ఏం ఉండదు. స్టవ్ కూడా ఎప్పటికప్పుడు తుడుస్తాను కాబట్టి ఫైనల్గా వంట అయిపోయి, ఇది కొంచెం గ్లాస్ టాప్ కదా, ఎమ్మటే నీళ్ళు చల్లను, అది బ్రేక్ అయిపోయిద్ది అనమాట. కూల్ అయిన తర్వాత స్టవ్ క్లీన్ చేసుకుంటాను. మొత్తం అంతా చల్లగా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ చల్లేసుకొని అప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. మనకి ఇప్పుడు రైస్ కూడా అయిపోయింది. ఇంకా చికెన్ మ్యారినేట్ చేసుకున్న దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే.
అయిపోయింది. ఇప్పుడు మనం స్ట్రైనర్ తీసుకొని దాంతోపాటు రైస్ అంతా తీసేసుకోవాలి. ఇంకా నేనైతే రింగ్ లైట్ వచ్చేసి దగ్గరికి పెట్టేశాను చూడండి. పైన మనకి మంచిగా ఉడికిపోతుంది సాఫ్ట్గా, లోపల పలుకుంటుంది. చేత్తో మనం రెండు వేలతో ఇలా కొంచెం అంటే గట్టిగా ఉంటుంది కదా, ఆ టైంలో మనం తీసేసుకోవాలి. ఇంకా చికెన్ కూడా బాగా నానిపోయింది, ఎందుకంటే స్లోగా రైస్ ఉడికేసరికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది ఈ ప్రాసెస్ అంతా కూడాను. ఇంకా రైస్ అంతా కూడాను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే కనుక ఒక 2-3 కేజీలు చేస్తే మనం కొంచెం లేయర్స్ లాగా దమ్ బిర్యానీ వేసేసుకోవచ్చు. అంటే ఫస్ట్ కొంచెం రైస్, కొంచెం కర్రీ, కొంచెం రైస్, కొంచెం కర్రీ యాడ్ చేసుకొని అలా చేసుకోవచ్చు. నేను అంటే 1 కేజీ అంటే కొంచెం కేజీ తక్కువగా బియ్యం వేసాను, 1 కేజీ చికెన్ వేసాను కాబట్టి చికెన్ ఇట్లా అడుగునే ఉంచేస్తాను, మంచిగా మగ్గుతుంది. ఫస్ట్ చికెన్ కొంచెం కుక్ చేసుకునే వాళ్ళు లేయర్స్ లాగా వేసుకోవాలి, లేదంటే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది. మొత్తం ఇలాగే మధ్య మధ్యలో మ్యారినేట్ చేసిన చికెన్ డైరెక్ట్ చికెన్ దాంట్లో అట్లా పెట్టేసామంటే కొంచెం ఉడుకుతుంది కానీ ఆయిల్లో ఉడకదు కదా, కొంచెం స్మెల్ వస్తుంది. దమ్ బిర్యానీ చేసేటప్పుడు కొంచెం చికెన్ని మగ్గించండి, మగ్గించేసి లేయర్స్ లాగా వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ అవసరం లేదనుకునే వాళ్ళు ఇలా చేసేసుకోండి, అంతే. చాలామంది అంటారు ఇంత ఈజీగా ఎలా చేసేస్తారని. వంట వచ్చి అలాగే ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్. మన వంటకే కాదు ఏ పనికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుంటూ ఉంటే ఇంకా కొత్తగా కొత్తగా చేయాలనిపిస్తుంది. ఒకసారి వచ్చేసిన తర్వాత మనకి ఆ ప్రాసెస్ అదంతా తెలిసిన తర్వాత ఈజీ అయిపోతుంది అనమాట. వచ్చిన పని ఎట్లయినా ఈజీ ఉంటుంది, రాని పని కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. ఎవరికైనా అంతే, వచ్చిన వాళ్ళు ఈజీ అని చెప్తారు, రాని వాళ్ళకి చాలా కష్టంగా అనిపిస్తుంది, చూస్తుంటేనే కష్టంగా అనిపిస్తుంది. కాకపోతే అదే పని మనం ఒక 2-3 సార్లు చేసామంటే ఇంకా అలవాటు అయిపోద్ది అనమాట. చాలామంది యూట్యూబ్ పెట్టాము, ఎలా పెట్టుకోవాలి, యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలని అడుగుతున్నారు. ఆల్రెడీ దీవెన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టారు మా వారు, ఎలా స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి, ఎలా అంటే ఎంతమంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి, వాచ్ టైం ఎంత అవ్వాలి అనేసి అడుగుతూ ఉన్నారనమాట. ఇంకొకరు డైలీ కామెంట్ పెడుతున్నారు పాపం, మేము కొత్తగా మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాం, మీతో స్టార్ట్ చేయాలని. తప్పకుండా అండి, కలుద్దాము టైం వచ్చినప్పుడు. అంటే నేను పిన్ చేస్తున్నాను మీ ఛానల్ని, అంటే ఎవరైనా చూసిన వాళ్ళు ఒకవేళ మీ ఛానల్ ఉంటే కనుక దాన్ని చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇప్పుడున్న అంటే ఈ సిచ్యువేషన్లో ఇంతకుముందు అంటే యూట్యూబ్ కొంచెం సబ్స్క్రైబర్స్ అవ్వడం కొంచెం కష్టంగానే ఉండేది. ఇప్పుడు షార్ట్స్ కూడా ఇచ్చాడు కాబట్టి యూట్యూబ్ అతనే మనకు కొంచెం సబ్స్క్రైబర్స్ రావడానికి ఈజీ అయింది. ఎక్కువ షార్ట్స్ చేస్తూ ఉంటే మనకి ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ కానీ, లేదంటే మనం ఏం చేయాలనుకుంటున్నామో దాన్నే ఒక మినీ వ్లాగ్ లాగా షూట్ చేసుకుంటే డైలీ జనాలకి అలవాటు అవుతుంది. మెయిన్ మనకి ఏ పనైనా, మెయిన్ యూట్యూబ్లో ఏ పనైనా, ఏ వర్క్ అయినా, బిజినెస్ అయినా మనకి కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. అందులోని ఇంకెక్కువ యూట్యూబ్, సోషల్ మీడియా అనేది డైలీ మనం జనాలకు కనిపిస్తూ ఉంటేనే, లేదంటే మనం చేసే వీడియోస్ మనకి పైన మనకు ఒక టీం ఉంటుంది కదా, యూట్యూబ్ వాళ్ళైనా సరే మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎన్ని వేల మంది, లక్షలు, కోట్ల మంది ఉన్నారు, మనం పట్టించుకుంటారు అనుకుంటారు. ప్రతి ఐడిని కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఏ ఛానల్ కంటిన్యూస్గా వీడియో పెడుతుంది, ఏ ఛానల్లో ఏదో ఒక వీడియోని పుష్ చేయడం కానీ వైరల్ చేయడం కానీ అంతా ఇంకా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఛానల్ పెట్టడం కాదు ముఖ్యము, దాన్ని మెయింటైన్ చేయడము, దాన్ని అంటే ఏమంటారు కన్సిస్టెన్సీ, రెగ్యులర్గా పెట్టడం. అది వీడియో 100 పోని 200 పోనీయండి, రెగ్యులర్గా వీడియో పెట్టడము, దాన్ని మెయింటైన్ చేయడము, దానికి కావాల్సింది ఇంకా ఏం కావాలి అనేది మనం తెలుసుకోవడము, అది ముఖ్యం అనమాట. మెయిన్ ఆపకుండా పని చేయాలి. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు, ఏదైనా ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక 2-3 రోజులు అంటే ఓకే, కానీ చెప్పుకునే సిచ్యువేషన్స్ అయితే కొంచెం మన దాన్ని కూడా మనం ఏదైనా అట్లా నెగ్లెక్ట్ చేయకుండా మనం దాన్ని ఏదైనా జనాలకి కొంచెం మనల్ని అభిమానించే వాళ్ళకి ఇలాగ మనకి ఇలా జరిగింది అని చెప్పడానికి చెప్పుకునేవి చెప్పుకోవచ్చు. అంటే చాలామంది పర్సనల్ కూడా చెప్పుకుంటారు. పర్సనల్ ఎవ్వరూ చెప్పుకోరు, ఎంత పిచ్చి వాళ్ళైనా సరే చెప్పుకోరు. మనం ఏదైనా చెప్తున్నాము అంటే అది చెప్పగలిగిన విషయము, అంటే యూట్యూబ్ పెట్టి మెయింటైన్ చేస్తున్నాం కదా, ఏది చెప్పాలి ఏది చెప్పకూడదు అనేది ఒక నాలెడ్జ్ ఉండే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. అలాంటి వాళ్ళైతేనే అంతవరకు మెయింటైన్ చేసి ఇన్ని ఇయర్స్ నుండి ఇంతమంది సబ్స్క్రైబర్స్ తెచ్చుకొని ఇంతమంది మనల్ని అభిమానించేలా చేస్తున్నారంటే మ్యాక్సిమం మనకి సంబంధించినవి ఏదైనా హెల్త్, బిజినెస్, ఏదైనా ప్రాపర్టీ తీసుకున్నా సరే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాము, సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా పర్సనల్స్ అంటే ఇంకా అవేం చెప్పుకోరంటే అంత తెలిసినట్టుగా, అంటే చాలామంది అంతా తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మ్యాక్సిమం ఒక 10-20% మాత్రమే యూట్యూబ్లో చూసేది అది నిజం. మనం ఏం తింటున్నాం, మన ఇల్లు ఎలా ఉంది, వీళ్ళు ఏం మాట్లాడతారు అంటే ప్రతి ఒక్కరు బయట ఉన్నట్టే వీడియోలో కూడా ఉండాలని రూల్ ఏం లేదు, వీడియోస్లో ఉన్నట్టే బయట ఉండాలని కూడా రూల్ లేదు. అంటే మనం ఒక 10 మందిలోకి వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడతాం అంటే మన ఇంట్లో మాట్లాడినట్టే మాట్లాడం కదా. కొంచెం అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఒక డ్రెస్సింగ్, ఎవరితో మాట్లాడేటప్పుడు 10 మందిలో కలిసినప్పుడు, ఓన్గా ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాం ఖచ్చితంగా. అది ఎవరైనా మేము ఎక్కడైనా ఒకేలాగా ఉంటామని ఎవ్వరు చెప్పరు, అది చెప్పినా అబద్ధం కూడాను. డిఫరెంట్గా ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు కాబట్టి అందరినీ ఒకే ఉద్దేశంతో మనం అంచనా వేయకూడదు. అలాగనంటే మన గురించి మొత్తం తెలిసేసినట్టు జనాలకి కొంచెం యూట్యూబర్స్ ఏదైనా సోషల్ మీడియాలో ఉన్నట్టు ఇలా చేస్తారు అలా చేస్తారని, ఇప్పుడు మన బిజినెస్ ఏదైతే ఉందో మనం దాన్ని డెవలప్ చేసుకోవడానికి చూస్తాం కాబట్టి. ఇక్కడ ఏమి సింక్ అయిందంటే బిర్యానీ తినేసి సింక్ అయింది, యాడ్ వస్తూ ఉంటుంది. నేను తింటున్నాను, జగపతి బాబు గారు తింటున్నారని చూపిస్తున్నారు మా వారు, అదనమాట.